ఒక యువకుడు తన తల్లితో పాటు ఉండేవాడు, తన తల్లిని చూసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత ఒక అందమైన యువతిని చూసి వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకోగానే భార్యకు విపరీతంగా లొంగిపోయాడు. భార్య అందానికి ఆకర్షితుడైపోయి తల్లిని నెగ్లెక్ట్ చేయడం, తల్లిని నిర్లక్ష్యం చేయడం ప్రారంభించాడు. ఈ విషయాన్ని తన భార్య గుర్తించింది. నేను లేకుంటే ఇతడు ఉండలేడు. ఆ విధంగా ఆవిడ అనుకుంది, ఈ వృద్ధ అత్త నాకెందుకు, ఈమె లేకుంటే మేము ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉండవచ్చు కదా అనేటటువంటి ఒక శైతాన్ ఆలోచన ఆ స్త్రీలో, ఆ యువతిలో కలిగింది. అప్పుడు ఆమె ఏం చేసిందంటే, ఇతడు రోజు ఉద్యోగం చేసుకుని ఇంటికి వచ్చేవాడు. సాయంత్రం రాగానే ఏదో ముఖం మార్చుకుని ఉండేది. ఒకరోజు ఇతడు ఉద్యోగం కోసం వెళ్ళాడు, సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఈమె ఏదో నలతగా ఉంది, సరిగ్గా మాట్లాడలేదు, పట్టించుకోవడం లేదు. అప్పుడు అన్నది ఖరాఖండిగా చెప్పేసింది, చూడండి, ఈరోజు నీ తల్లి అయినా ఉండాలి లేదా నేనైనా ఉండాలి, నువ్వు ఆలోచించుకో అనగానే తల్లిని నిర్లక్ష్యం చేసి అప్పటికే భార్య ప్రేమలో మోజులో పడిపోయినటువంటి ఆ భర్తకు, ఆ వ్యక్తికి తల్లి యొక్క గొప్పతనాన్ని మర్చిపోయాడు. అతడు నీచుడుగా మారిపోయాడు. రాత్రి మొత్తం ఆలోచించుకున్నాడు, పడుకున్నాడు. ఉదయం లేవగానే తన తల్లిని లేపాడు, తీసుకెళ్లాడు, అడవిలోని దూర ప్రాంతంలో వదిలేశాడు. ఆ దూర ప్రాంతంలో వదిలేసి తిరిగి వచ్చేశాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత అది క్రూర జంతువులు తిరిగేటటువంటి అడవి. ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని గంటలు అవుతున్నాయి, సాయంత్రం అవుతుంది, చీకటి పడడానికి కొద్ది సమయం మాత్రమే మిగిలి ఉంది. అతడు ఏం చేశాడంటే, నా తల్లి ఏం చేస్తుందో చూద్దామని మారువేషం వేసుకుని అడవికి వెళ్ళాడు. వెళ్ళగానే తన తల్లి అక్కడ కూర్చొని విపరీతంగా ఏడుస్తుంది, ఏడుస్తుంది, ఏడుస్తుంది. అతడు గొంతు మార్చి అడిగాడు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడగగానే, నా కుమారుడు, నా కొడుకు ఈ అడవి ప్రాంతంలో నన్ను తీసుకొచ్చి సుదూరంగా ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఈ క్రూర మృగాలు జంతువులు తిరిగేటువంటి అడవిలో నా కొడుకు నన్ను వదిలేశాడు. అతడు క్షేమంగా ఇంటికి చేరాడో లేదో, మార్గ మధ్యంలో జంతువులు ఏవైనా వేటాడాయేమో అని నేను భయపడుతున్నాను. నా కొడుకు క్షేమంగా చేరాడనే వార్త ఉంటే మీరు చెప్పండి, నేను ప్రశాంతంగా ఇక్కడే ఈ జంతువులకు బలైపోతాను, కానీ నా కొడుకు మాత్రం క్షేమంగా ఇంటికి చేరుకోవాలనేదే నా తపన అని ఆ తల్లి అంటుంది. ఈ విధంగా అమ్మ మనసే మంచి మనసు. అమ్మకు శాపనార్థాలు ఉండవు. అమ్మ ఎప్పుడూ మంచినే కోరుకుంటుంది. మీరు చూడండి, ఎప్పుడైనా ఇంట్లో ఎంతోమంది పిల్లలు ఉంటారు. ఒకరికేమో బిర్యానీ అంటే ఇష్టం, మరొకరికి గుత్తొంకాయ అంటే ఇష్టం, ఇంకొకరికి సాంబారు అంటే ఇష్టం, ఇంకొకరికి రసం అంటే ఇష్టం. ఇలా వేరు వేరు వంటకాల్లో వేరు వేరు విధంగా పిల్లలకు ఇష్టం వచ్చిన విధంగా తల్లి వంట చేసి పెడుతుంది. ఎప్పుడైనా అమ్మ తనకు ఇష్టమైన వంట ఎప్పుడు కూడా ఇంట్లో చేయదు. ఎప్పుడు కూడా పిల్లలకు ఇష్టమైనటువంటి వంటకాలే తల్లి చేస్తుంది. కానీ తల్లికి ఇష్టమైనటువంటి వంటకం అనేది ఇంట్లో ఉండదు. ఆ విధంగా పిల్లల్ని తల్లి పెంచుతుంది. అలాంటి తల్లి పట్ల ఇలాంటి వైఖరిని కలిగి ఉండడం ఎంత నీచమైనటువంటి విషయమో చూడండి మిత్రులారా.
కళ్ళు మూసుకొని ప్రేమించేది ప్రియురాలు, కళ్ళు తెరుచుకొని ప్రేమించేది స్నేహితురాలు, కళ్ళు ఉరిమి ప్రేమించేది భార్య, కళ్ళలో ప్రేమ కనపడకుండా ప్రేమించేది అమ్మ, కళ్ళు మూసే వరకు ప్రేమించేది నాన్న. అమ్మ ప్రపంచానికి నిన్ను పరిచయం చేస్తుంది, నాన్న ప్రపంచాన్ని నీకు పరిచయం చేస్తాడు. అమ్మ భద్రత, నాన్న బాధ్యత. ఆకలి తెలియకుండా అమ్మ చేస్తుంది, ఆకలి విలువ తెలిసేలా నాన్న చేస్తాడు. జీవితం అమ్మది, జీవనం నాన్నది. ఈ అమ్మ నాన్న తల్లి తండ్రి యొక్క ఔన్నత్యం ఏంటి, ఏ విధంగా మనల్ని పెంచారు? ఎప్పుడన్నా మీరు చూసి ఉంటారు, చిన్నప్పుడు జ్వరం వచ్చినప్పుడు వారి టెంపరేచర్ పెరగకుండా ఆ యొక్క తడి బట్ట తీసుకొని, ఆ తడిగుడ్డ తీసుకొని తల్లి లేదా తండ్రి ఆ పిల్లల్ని తీసుకొని రాత్రి మొత్తం కూడా ఆ టెంపరేచర్ ఎక్కువగా పెరగకుండా చూస్తూ ఉంటారు. వారు నిద్రని భంగపరుచుకుంటారు తమ పిల్లల కోసం. ఏ విధంగా వంతుల వారీగా ఒకరోజు తండ్రి తన జ్వరంలో ఉన్నటువంటి కుమారుని కాపాడుకుంటే మరో రోజు తల్లి కాపాడుకుంటుంది. ఈ విధంగా గంటల తరబడి వారి వారి యొక్క నిద్రను కూడా వారు త్యాగం చేసి, వారి ఆరోగ్యాన్ని త్యాగం చేసి వారి యొక్క పిల్లలు ఏమైపోతారో అనేటటువంటి భావనతో వారు ఉంటారు. ఒకవేళ వారి పిల్లలకి ఏదైనా నష్టం కలిగితే వారు జీవితంలో సంపాదించిన సంపాదన అంతా కూడా పిల్లల కోసం, వారి ఆపరేషన్ కోసం, వారి జీవితం కోసం కేటాయిస్తారు. అలాంటి గొప్ప మనసు ఉన్నటువంటి వారే తల్లి తండ్రి. కాబట్టి ఎవరైనా మీ మంచి కోసం హండ్రెడ్ పర్సెంట్ నిష్కల్మషంగా, ఎలాంటి కల్మషం లేకుండా నిర్ద్వంద్వంగా మిమ్మల్ని ప్రేమించే వారి ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే, మీ నిజమైనటువంటి బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారంటే వారు మీ పేరెంట్స్.